ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్లకు సంబంధించినటువంటి బదిలీలు జరిగాయి. ఇక ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని పద్నాలుగు జిల్లాలకి కొత్త ఎస్పీలను నియమిస్తూ DGP Harish Kumar Gupta ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. ఏడు జిల్లాలకేమో కొత్త అధికారులను నియమించగా మరో ఏడు జిల్లాలకి ఇతర జిల్లాల్లో పనిచేస్తున్నటువంటి అధికారులను బదిలీ చేయించారు. అలాగే మరో పన్నెండు జిల్లాల్లో ఇప్పుడు ఎస్పీగా పనిచేస్తున్న వారినే కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
ఇటీవల కాలంలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో భారీగా ఐఏఎస్ల బదిలీలు అయితే జరిగాయి. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పద్నాలుగు జిల్లాలకి కొత్త ఎస్పీలను నియమిస్తూ హరీష్ కుమార్ గుప్తా గారు ఉత్తర్వులు జారీ చేశారు. ఏడు జిల్లాలకేమో కొత్త అధికారులను నియమించగా మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి ఈ ఎస్పీలను బదిలీలు చేశారు. మరో పన్నెండు జిల్లాల్లో ఇప్పుడు ఎవరైతే ఎస్పీలుగా కొనసాగుతున్నారో వారినే కొనసాగిస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే కామన్, ఎప్పుడు కూడా ఎస్పీలు ట్రాన్స్ఫర్లు అవటం కానివ్వండి, అధికారులు ట్రాన్స్ఫర్ అవటం అనేది ఇక్కడ కామన్. సో దానిలో ఏది పెద్ద చేంజ్ ఉండేది ఏం కాదు. కాకపోతే వాంటెడ్లీ సుబ్బారాయుడు గారి మీద ఎస్పీ గారు తిరుపతిలో గతంలో చేసిన ఎస్పీ గారే కావచ్చు అనొచ్చు, ఇప్పుడు మళ్ళా కొత్తగా ప్రమోషన్ మళ్ళా వచ్చిన ఎస్పీ గారు కావచ్చు. అంటే ఆయన్ని వాంటెడ్లీగా ఇరికించాలనో కానివ్వండి, సో ఆయన మీద జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత అక్కసు ఉందనో కానివ్వండి, ఆయన ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మాట్లాడిన విధానం కానివ్వండి, ఏమన్నారు, సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా మేము లాక్కొస్తాం, నీ అంతు చూస్తాం అని వార్నింగ్ ఇచ్చారు. ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా వార్నింగ్ ఇవ్వటం అనేది జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనూ చేశారు, ఇప్పుడు అదే చేస్తున్నారు స్టిల్. అంటే ఆయన ప్రమేయం లేకుండా ఇప్పుడు తొక్కిసలాట జరిగిన దానిలో ఎస్పీ గారి ప్రమేయం ఏమీ లేదు, క్లియర్ చిట్ రాబట్టే మళ్ళీ ఆయన ఆ స్థానానికి రాగలిగారు. కానీ ఒక డిపార్ట్మెంట్లో ఉండే వ్యక్తుల్ని ఏ రకంగా బెదిరించాలి అనే ఒక జగన్మోహన్ రెడ్డి గారు అంటే నేను రేపు సీఎం అయిపోయానంటే మీ పరిస్థితులు ఏంటనేది ఇప్పటి నుంచే వాళ్ళని వార్న్ చేసేటట్టే చేశారు. ఆయన దిగిపోయిన దగ్గర నుంచి కూడా బెదిరించటమే చేస్తున్నాడు. సో ఈ రోజున ఆయన ఆయనది ఏంటనేది ప్రూవ్ అయ్యింది. ప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడికి తిరుపతిలోనే రావటం అనేది, అది కూడా కాకుండా అక్కడ లోకల్లో కూడా కొంతమందికి ఎక్కువ మందికి ఆయన మీద అభిమానం కూడా ఉంది ప్రజల్లో. సో ఆయన అంటే బాగా ప్రజల్లో మమేకం అవటమే కానివ్వండి, సో అవన్నీ కూడా ఆయన మీద ఒక అభిమానం అనేది ఉంది అక్కడ. సో మళ్ళీ అదే ప్లేస్కి రావటం
అంటే తిరుపతిలో జరిగినటువంటి ఆ ఘటన తర్వాత సుబ్బారాయుడు గారిని అక్కడి నుంచి పంపించేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎస్పీలని నియమించడంలో ఇప్పుడు మళ్ళీ సుబ్బారాయుడు గారిని తిరుపతి ఎస్పీగా మళ్ళీ నియమించారు. ఏంటి ఈ పరిణామాలను ఎలా చూడాలి? నిజంగా జగన్మోహన్ రెడ్డి సుబ్బారాయుడు గారిని ఉద్దేశించి సుబ్బారాయుడు గారు సప్త సముద్రాల అవతల దాక్కున్నా అతన్ని తీసుకొచ్చి చర్యలు తప్పు అంటూ జగన్మోహన్ రెడ్డి హెచ్చరించేటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు మళ్ళీ సుబ్బారాయుడు గారు తిరుపతికే వచ్చారు. ఏంటి పరిణామాలు?
ఇప్పుడు సుబ్బారాయుడు గారు తిరుపతికి వచ్చారని చెప్పి అంటే ఇప్పుడు ఆయనకు కూడా ఉంటది కదా, నేను ఏ తప్పు జరగకనే నేను ట్రా ట్రాన్స్ఫర్ అవ్వాల్సి వచ్చింది నా అంటే ఆయన కెరీర్ కొంచెం ఇదిలో పడ్డది. అలాంటప్పుడు అది నిరూపించుకున్న తర్వాత ఆ ప్లేస్లోకి మళ్ళా వస్తే ఆ ఆఫీసర్కి ప్రౌడ్గానే ఉంటుంది. ఖచ్చితంగా ఏ ఆఫీసర్ అయినా తిరిగి అదే స్థాయిలో అదే ప్లేస్కి ఏదైతే ఎక్కడి నుంచి అయితే మనల్ని తక్కువ చేశారో ఆ ప్లేస్కి మళ్ళా వస్తే ఆ ఆఫీస్కి నిజంగా ప్రౌడ్గానే ఉంటుంది. ఆ ఇప్పుడున్న ఎస్పీ గారు కూడా కానివ్వండి, అంటే తిరుపతిలో అనేది ఆధ్యాత్మిక కేంద్రం బట్టి అక్కడ కొంచెం పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఉంటారు ఎక్కువ మంది, జనం కూడా ఎప్పుడు కొన్ని లక్షల మంది ఎప్పుడు కూడా అక్కడ వస్తూ పోతూ ఉంటారు. అంటే పక్క రాష్ట్రాల జనాలు కావచ్చు, ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. సో అక్కడ పీస్ఫుల్ వాతావరణం అయితే ఉండాలి. సో అది పోలీస్ మీద చాలా ప్రెషర్ ఉంటుంది. సో ఎప్పుడు కూడా కేర్ఫుల్గా ఉండాల్సిన ప్రా ప్లేస్ అది, ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి. అలాంటి చోట సరే గతంలో ఈ బాబు గారు ఒకళ్ళకి అక్కడ తిరుపతిలో ఒక పోస్ట్ క్రియేట్ ఇస్తున్నారు అని అంటే, వాళ్ళని అక్కడ అపాయింట్ చేశారు అని అంటే వాళ్ళ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు దాన్ని చేయగలుగుతారా లేదా అనేది ఆయన చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తారు. సో అది పరిశీలించబట్టి సుబ్బారాయుడు గారికి అప్పుడు వచ్చింది, చేయగలరని, ఆయన చేయగలరు, ఆయన ఆయన ఎస్పీగా ఆయన బాధ్యతలు నెరవేర్చగలరు అనే ఒక నమ్మకంతో బాబు గారు ఇచ్చారు. అది ఆయన చేస్తూనే ఉన్నారు. చేసినప్పుడు అది ఒక అనుకోని దుర్ఘటన జరిగింది, ఆయనకి సంబంధం లేని విషయం. సో ఆ దానిలో జరగటానికి మెయిన్ కారణం ఏంటి, ఆ రోజున కొంతమంది ఆకతాయిలు ఇక్కడ టికెట్లు ఇస్తున్నారు, అక్కడ టికెట్లు ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళని డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడానికి చేశారు. అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ క్రియేట్ చేశారు. సో దాంతో తొక్కిసలాట్లు జరిగాయి. సో దాని మూలన ఆ రోజున ఆ ఎస్పీ గారుగా ఉన్న వాళ్ళు బాధ్యతగా తీసుకొని ఆయన్ని పక్కకు పెట్టడం జరిగింది. తర్వాత హర్షవర్ధన్ రాజు గారు అనే వాళ్ళు వచ్చారు, ఎస్పీగా వచ్చారు. సరే ఆయన చేస్తూనే ఉన్నారు. సరే ఎప్పుడైతే ట్రాన్స్ఫర్స్ అనేది నార్మల్ జరుగుతూనే ఉంటాయి, జరుగుతున్నప్పుడు మళ్ళా అదే ప్లేస్కి ఎస్పీగా సుబ్బారాయుడు గారు రావటం అనేది నిజంగా చేయని తప్పుకి, ఇప్పుడు ఆయనదేమీ లేదండి అక్కడ జరిగిన తప్పులో. సో ఇప్పుడు మళ్ళీ తిప్పి అదే ప్లేస్కి రావటం ఆయనకి ప్రౌడ్గా ఉంటుంది. సో ఎవరికైనా కూడా అండి, ఇప్పుడు కామన్ ఎవరు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి మాట్లాడే వ్యక్తి సుబ్బారాయుడు గారు.
అంటే ఒక ఎస్పీ స్థానంలో ఉండి చాలామంది కొంతమంది ఎత్తకపోవచ్చు. నార్మల్ పబ్లిక్కి ఆ నెంబర్ తెలిసి ఫోన్ చేస్తే ఇమీడియట్గా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతారు.
ఓకే,
అలాంటి వ్యక్తి. సో
అంటే అందరికీ అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి అంటారు.
ఖచ్చితంగా అది అక్కడ పబ్లిక్లో తెలుస్తుంది, మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఉన్న ఎస్పీ గారు కూడా బాగానే చేస్తున్నారు. సో ఎందుకంటే మనం చూస్తున్న ఇది ప్రజ తిరుపతిలో ప్రశాంత వాతావరణం కనపడుతుందంటేనే డిపార్ట్మెంట్ ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళ సర్వీసు బాగా ఉంటేనే ప్రశాంతమైన వాతావరణం తిరుపతిలో కల్పించగలుగుతారు, మొత్తం రాష్ట్రం మొత్తమైనా కూడా కానివ్వండి. కానీ ఎస్పెషల్లీ మనం తిరుపతి గురించే ఎందుకు మాట్లాడుతున్నాం అని అంటే సుబ్బారాయుడు గారి పోస్ట్ గురించి. ఆ సుబ్బారాయుడు గారి గురించి కూడా ఎందుకు మనం అందరు ఎస్పీల గురించి కాదు, ఒక్క సుబ్బారాయుడు గురించి సుబ్బారాయుడు గారి గురించే మాట్లాడుతున్నాం అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల గురించి. సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొస్తానని ఒక ఎస్పీ గారిని మాట్లాడారు అని అంటే ఆయన మీద ఎంత ఫోకస్ పెట్టారో జగన్మోహన్ రెడ్డి గారు. సో దాని గురించి మనం ఇది దీని గురించి మాట్లాడుతున్నాం. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు డిపార్ట్మెంట్ని బెదిరిస్తే బెదిరిపోయేటట్టయితే డిపార్ట్మెంట్ ఉండదండి. వాళ్ళ విధులేదో వాళ్ళు చేస్తారు. సో దానికి బెదిరిస్తే భయపడిపోవటము, సో ఇదంతా ఒకవేళ ట్రాన్స్ఫర్స్ అంటే ఒక ప్రక్రియ, సో కామన్ గా జరుగుతూ ఉంటది. సో ఇప్పుడు ఉన్న ఇక్కడ తిరు
అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు జిల్లాలకి కొత్త ఎస్పీలను అయితే నియమిస్తూ హరీష్ కుమార్ గుప్తా గారు ఆయన ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఏడు జిల్లాలకి కొత్త అధికారులను అయితే ఆయన నియమించడం జరిగింది. నిజంగా ఈ మధ్య కాలంలో ఇటీవల కనుక చూసుకున్నట్లయితే ఐఏఎస్ల బదిలీలు కూడా జరిగినాయి. ఆ బదిలీలతో పాటుగా నలుగురు కొత్త ట్రైనీ ఐఏఎస్లకి బాబు గారు డైరెక్ట్గా అసలు జిల్లాల్లో వారికి ఐఏఎస్గా అంటే కలెక్టర్గా వారికి ఆ పదవిని కల్పించారు.
ఎస్పీలు
ఈయన అంటే యువతకు పెద్దపీట వేయడంలో భాగంగా ఆయన ఆ ట్రైనీ ఐఏఎస్లకైతే డైరెక్ట్గా పోస్టులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఐపీఎస్లకు సంబంధించి కూడా భారీగా ట్రాన్స్ఫర్లు జరుగుతున్నాయి. ఏంటి, ఏం జరుగుతుంది?
అంటే ట్రాన్స్ఫర్స్ అనేది నార్మల్, ఎప్పుడు కూడా ఒక పీరియడ్ అన్నప్పుడు కొంచెం అవసరం ఉన్న చోట మారుతూనే ఉంటది. కాకపోతే కొన్ని చోట్ల మార్చలేదు కూడా ఇంకా. సో వాళ్ళని అట్లాగే పర్మనెంట్గా కొనసాగించడమే కానివ్వండి. ఈ కొంతమంది అధికారులని ఏం చేశారంటే ఉన్న జిల్లాల నుంచి అటు ఇటు ట్రాన్స్ఫర్స్ జరిగాయి, కొంతమంది ఫ్రెషర్స్కి ఇచ్చారు. సో ఇవన్నీ చూస్తా అంటే అప్పుడప్పుడు డిపార్ట్మెంట్ చేంజెస్ జరిగితేనే కొంచెం వరకు పబ్లిక్ కూడా అందుబాటులోకి ఉంటారేమో అని కూడా అనిపిస్తుంది. అది సర్వీస్కి ఒకే చోట ఉన్న దానికిను కొంచెం వాళ్ళల్లో కూడా అంటే ఒక టైం పీరియడ్ అయిన తర్వాత వేరే వేరే జిల్లాలకు వెళ్తూ ఉంటే కూడా మూమెంట్ ఉంటే కూడా సో అన్ని చోట్ల కూడా ఒక్కొక్క అధికారిది ఒక్కొక్క లైఫ్ ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. ఆ స్టైల్కి అనుగుణంగా కొంతమందికి ఇంకో చోట మంచి జరగచ్చు, ఇంకొంతమందికి ఇంకో చోట మంచి జరగచ్చు. సో ఇలాంటి ట్రాన్స్ఫర్స్ ఉండాలి. అధికారులకు అది మెయిన్ ఉండటంతోనే కొంచెం వరకు బెనిఫిట్ ఉంటుంది, ప్రజలకే ఉంటుంది అనిపిస్తుంది.
Okay okay madam, thank you.
Thank you.